Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేను పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యోహాను సువార్త 13వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు పరలోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసుక్రీస్తు ప్రభువారు ఆ పస్కా పండుగకు ముందే ఎరిగి ఉన్నారు. కాబట్టి పస్కా పండుగ ఆయన ఆచరించి వారిని శిష్యులందరినీ కూడా పిలవడం జరిగింది. సో శిష్యులు యేసుక్రీస్తు ప్రభువారు వారందరూ కూడా భోజన పంక్తిలో వారు కూర్చుండి ఉన్నప్పుడు ఆయనను అప్పగించడానికి ఇస్కరియోతు యూదా కూడా ఆ సమయంలో ఆ స్థలంలో అక్కడే ఉండి ఉన్నాడు. సో అలాంటి ఆ పరిస్థితులలో శిష్యులందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ భూమిని విడిచి తండ్రి యొద్దకు తిరిగి వెళ్ళే ఆ టైం దగ్గర అయినప్పుడు వారందరికీ కొన్ని విషయాలు ఆయన నేర్పిస్తూ ఉన్నారు. ఏంటి ఆ విషయము అంటే, మరి ఆ పరిచర్య చేయడం, తర్వాత తగ్గించుకోవడం, తగ్గించుకుని ఇతరులకు ఏ విధంగా పరిచర్య చేయాలి, లేదంటే ఎలా ప్రేమను చూపించాలి అనే విషయాలు యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులకు నేర్పిస్తూ ఉన్నారు. సో వారందరూ భోజన పంక్తిలో వాళ్ళు కూర్చుని ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అంటారు, ఆయన వారి పాదములు కడగడానికి యేసయ్య ముందుకొచ్చి ఉన్నారు. ఆయన యొక్క పై వస్త్రాన్ని తీసి ఆవిడ నడుముకు కట్టుకుని పేతురు దగ్గరకు వచ్చి పేతురుని కాళ్ళు కడగడానికని వస్తే పేతురు అంటాడు, అయ్యో ప్రభువా, మీరు నా పాదాలు అసలు కడగొద్దు, నేను అంతటోని మీరు నా పాదాలు కడగడానికేనంటే అప్పుడు ప్రభువారు అంటారు, నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు లేదు, నేను నీ పాదాలు కడగకపోతే నాతో నీకు పాలు లేదు. అంటే అక్కడ ఆయన ఒక రక్షకుడిగా ఈ లోకానికి వచ్చినప్పటికీ తన శిష్యుల దగ్గర ఒక మాదిరిగా ఆయన తన్ను తాను తగ్గించుకుని ఆయన శిష్యుల పాదములు కడగడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ ప్రభు ఆ మాట చెప్పినప్పుడు పేతురు దాన్ని తట్టుకోలేకపోతారు. వద్దు ప్రభువా, ఎంత మాత్రం మీరు నా పాదాలు కడగొద్దని చెప్పినప్పుడు యేసు ప్రభు వారు అన్న మాట, నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు పంపులు లేవు అని చెప్పారు. అప్పుడు వెంటనే పేతురు అంటున్నారు, ప్రభువా పాదాలు మాత్రమే కాదయ్యా, నా తల నుండి నా శరీరం అంతా కూడా కడగండి అనేసి అప్పుడు పేతురు గారు యేసు ప్రభుతో చెప్పడం జరిగింది. సో యేసు ప్రభు గారు అప్పుడు తన యొక్క పాదములు కడిగి తన పై వస్త్రమును వేసుకొని తర్వాత ఆ పాదాలు తుడిచి ఆ కార్యం అక్కడ చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చేసిన ఆ పని చాలా అంటే గొప్ప మాదిరి.
ఇంకా ఎవ్వరు కూడా అంత మాదిరి చూపించలేరు. అంతగా తను తాను తగ్గించుకుని తన శిష్యుల యొక్క పాదాలు కడుగుతూ ఉన్నప్పుడు ఆయన ఈ మాట అంటూ ఉన్నారు. ఏమనంటే, నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములను ఒకరు కడగవలసినదే. అది ఒక ఆజ్ఞగా కడగవలసినదే. నేను మీ పాదాలు కడిగాను కాబట్టి మీరు కూడా ఒకరి పాదాలు ఒకరు కడగాలి అని చెప్తూ, నేను మీకు చేసిన ప్రకారం మీరును చేయవలనని మీకు మాదిరిగా ఎలాగూ చేసి తిని. నేను మాదిరిగా మీ ముందు నిలబడి ఉన్నాను, మీరు కూడా ఇతరులకు అలాగూ చెయ్యాలని. అంటే ఎవరైతే వినయము విధేయత కలిగి ఉంటారో, తమను తాము తగ్గించుకుని ఇతరులను ఘనపరుస్తూ ఉంటారో వారికి దేవుడు గొప్ప ఆశీర్వాదాలు దాచుంచాడు. సో అందుచేత ఆ ఆశీర్వాదాలు వారికి ఇవ్వడం కొరకే యేసుక్రీస్తు ప్రభు వారు శిష్యులతో ఒక ఆజ్ఞగా చెప్తూ ఉన్నారు, నేను ఎలాగైతే చేశానో మీరు కూడా అలాగే చేయవలసినదే. నన్ను నేను తగ్గించుకుని నేను ఆ యొక్క శిష్యుల యొక్క పాదములు నేను కడుగుతూ ఉన్నాను. సరే, అక్కడ ఇంకొక మాట కూడా ప్రభువారు అంటూ ఉన్నారు 16 వచనంలో. ఏమనంటే, దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు, పంపబడిన వాడు తను పంపిన వాని కంటే గొప్పవాడు కాదని మీతో నిశ్చయముగా చెప్చు ఉన్నాను. సో దాసుడు యజమానుడి కంటే గొప్పవాడు కాదు, పంపిన వాని కంటే పంపబడిన వాడు గొప్పవాడు కాడు. అంటే నిజానికి యేసుక్రీస్తు ప్రభువారు గొప్పవారు, ఉన్నతమైన స్థాయిలో ఆయన ఉండి ఉన్నారు. ఆయన గురించి వ్రాయబడిన మాటలు రాజుల రాజు, ప్రభుల ప్రభువైన, సమస్త భూరాజులను ఏలే భూపతి అయిన, సో అంత ఉన్నతమైన స్థాయిలో ఉన్న ఆయన సర్వ మానవాళి కొరకు పాపముల ప్రాయశ్చిత్తం చేయడం కొరకు ఒక బలిగా అర్పింపబడుతున్న ఆయన మనకు ఒక ముందు ఒక మాదిరిని ఆయన చూపిస్తూ ఉన్నారు. సో ఈ రోజున క్రైస్తవ్యము అంటే ఏదో ఉన్నతంగా అందరూ హోందాగా ఉండడం మంచిదే, అలా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. అదే సమయంలో యజమానులైన వారు మరి దాసుల యొక్క పాదములు కడిగేటంత తగ్గింపు స్వభావము అది ప్రతి ఒక్కరిలోనూ ఉండాలి. ప్రతి ఒక్కరూ ఒకరికంటే ఒకరు ఘనులుగా హెచ్చైన వారిగా ఎంచుకుంటూ మనలను మనం తగ్గించుకుంటూ ఉన్నప్పుడు దేవుడు దాచుంచిన ప్రతి ఆశీర్వాదము వినయమునకు ప్రతిమగా ప్రతి ఫలముగా వచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మనుష్య రూపము దాల్చి దాసుడిగా ఆయన తన్ను తాను తగ్గించుకుని, ఆయన పుట్టుకలోనూ తగ్గించుకున్నారు, ఆయన చేసే కార్యాలన్నిటిలోనూ కూడా తగ్గించుకున్నారు. ఆఖరికి తండ్రి దగ్గరకు వెళ్ళే ముందు కూడా, సిలువ మరణం పొందే ముందు కూడా ఆయన తన్ను తాను తగ్గించుకుని శిష్యుల పాదములు కడుగుచున్న రీతిని మనం చూస్తూ ఉన్నాం. సో మనము సామాన్యమైన మనము సర్వోన్నతుడైన దేవుడే అంతగా తగ్గించుకుని ఉన్నప్పుడు మనం ఇంకా ఎంతగా తగ్గించుకోవాలి కదా. క్రైస్తవ జీవితానికి తగ్గింపు, వినయము, విధేయత అనేది ఒక అలంకారంగా ప్రభు మనకిచ్చి ఉన్నాడు. అటువంటి గొప్ప మనస్సును మనము కూడా కలిగి ఉండి దేవుని మహింపరుస్తూ దేవుడిచ్చే ప్రతి ఆశీర్వాదమును మీ సొంతం చేసుకుంది. సో దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నా తండ్రి మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు తను తాను తగ్గించుకుని రిక్తునిగా దాసునిగా ఈ లోకానికి వచ్చి ఉన్నారు. నాయన, ఎన్నో కార్యాలు ప్రభువా ఈ లోకంలో చేసి ఉన్నారు. నాయన, ఆయన మీ దగ్గరకు వచ్చే ముందు కూడా తన శిష్యుల పాదములు కడిగి వినయమును ప్రభువా పరిచర్యను చూపిస్తూ వచ్చి ఉన్నారు. సో మేమందరము ఒకరికి ఒకరము పరిచర్య చేసుకోవలసిన వారమై ఉన్నాం. ఒకరికి ఒకరం ప్రభువా తగ్గించుకోవలసిన వారమై ఉన్నాం. సో ఆ విధంగా మేమందరం కూడా ఉండుటకు నీ కృపను మాకిచ్చినందుకు నీకే స్తోత్రాలు. ఎవరి మాటలు వింటూ ఉన్నారో నాయన వారిలో కూడా అటువంటి తగ్గింపు స్వభావం ఇచ్చి నాయన అనేకమైన మీరిచ్చే ఆశీర్వాదాలు పొందుకొనుటకు అర్హులుగా మీరు చేస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఈ దినాన ఎవరు ఏ పరిస్థితిలో, ఏ సమస్యతో, ఏ కష్టముతో, ఏ బలహీనతతో, ఏ బాధతో ప్రభువా ఉండి ఉన్నారో అట్టి సమస్యల నుండి, బలహీనతల నుండి, బాధల నుండి నజరేయుడైన యేసు నామములో విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం. దుఃఖములో ఉన్న వారికి ప్రభువ మీ ఆదరణ ఓదార్పును మీరు వారికి అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. Shalom. God bless you.